ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని comment చేయండి. పేరును బట్టే మన జాతకం ఉంటుంది. మన పిల్లలకు పెట్టే పేర్లు వారి జీవితంపైన ప్రభావం చూపుతుంది. మీ పిల్లల జీవితం అద్భుతంగా ఉండాలంటే పేరు విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం కొన్ని పేర్లును మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మన పిల్లలకు పెట్టకూడదు. పిల్లలకి ఎలాంటి పేర్లు పెట్టాలి, ఎలాంటి పేర్లు పెట్టకూడదు, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. జన్మ జాతకం ప్రకారం పేర్లను పెట్టాల్సి ఉంటుంది. అష్టమి, అమావాస్య, చతుర్దశి ఈ మూడు తిథుల్లో పొరపాటున కూడా పిల్లలకు పేర్లు పెట్టకూడదు. ఇక మనలో చాలామంది పూర్వీకుల పేర్లు కలిసి వచ్చేలా మన పెద్దల పేర్లను పిల్లలకు పెడుతుంటారు. అయితే పొరపాటున కూడా చనిపోయిన మన పెద్దల పేర్లను పిల్లలకు పెట్టకూడదు. ఇలాంటి పేర్లను పెట్టడం వల్ల మీ పిల్లలు ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటారు. పిల్లల కీర్తి ప్రతిష్టలను కోరుకునే తల్లిదండ్రులు రెండక్షరాలు గల పేర్లను పిల్లలకు పెడితే చాలా మంచిదని వేద పండితులు చెప్తున్నారు. రెండు అక్షరాలతో పేరు ఉంటే పిల్లల జీవితం చాలా బాగుంటుంది. మనలో చాలామంది పేర్లు ఎస్ అనే అక్షరంతో ప్రారంభమవుతుంది. మీ పేరులోని మొదటి అక్షరం ఎస్తో ప్రారంభమైతే మీ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవిస్తారు. కానీ ఎప్పటికైనా సరే గొప్ప స్థాయికి ఎదుగుతారు. పిల్లలకు పెట్టే పేర్లు ప్రత్యేకంగా ఉండాలి. మీ పిల్లలకి పెట్టే పేరు ఫన్నీగా ఉండకూడదు. అలాంటి పేర్లు పెడితే మీ పిల్లల జీవితం కూడా చాలా ఫన్నీగా తయారైపోతుంది. మరీ ముఖ్యంగా దేవుడి పేర్లును పిల్లలకు పడితే ఎంతో మంచిదట. పిల్లలకు దేవుళ్ల పేర్లు పెడితే సకల శుభాలు చేకూరుతాయి. పి అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే మీరు చాలా అదృష్టవంతులనే చెప్పవచ్చు. మీ జీవితంలో అడుగడుగునా అదృష్టం వరిస్తుంది. డబ్బు పరంగా కూడా బాగా కలిసొస్తుంది. అలాగే ఆ అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే అలాంటి వ్యక్తులు పరమశివుడికి చాలా ప్రీతికరవారట. మీరు బాగా కష్టపడే వ్యక్తులు. మీ జీవితంలో గొప్ప విజయాన్ని సాధిస్తారు. ఇక ఎన్ అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే మీరు పుట్టుకతోనే చాలా అదృష్టవంతులు. మీపై ఎల్లప్పుడూ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. ఇక ఆడపిల్లలకు పేరు పెట్టేటప్పుడు పేరులోని అక్షరాలు బేసి సంఖ్యలో ఉండాలి. అలాగే మగపిల్లల పేర్లను బేసి సంఖ్యలో ఉండకపోవడమే మంచిదట. ముఖ్యంగా మీ పిల్లలకు పెట్టే పేరులో సున్నా లేకుండా చూసుకోండి. సున్నా ఉన్న పేర్లు ఎన్నో కష్టాలను తీసుకువస్తాయి. ముఖ్యంగా మగ పిల్లలకు పెట్టే పేర్లు రెండు అక్షరాలతో కానీ నాలుగు అక్షరాలతో కానీ ఉండాలి.
ఇక ప్రస్తుత రోజుల్లో అమ్మాయి అబ్బాయనే తేడా లేకుండా ఏ పేరు పడితే ఆ పేరును పెట్టేస్తున్నారు. అమ్మాయి పేర్లనే మగ పిల్లలకు పెట్టేస్తున్నారు. ఉదాహరణకు కొంతమంది మగ పిల్లలకు శశి అని పేరు పెట్టిస్తున్నారు. శశి అంటే అమ్మాయి పేరు. కాబట్టి పిల్లల పేర్లు విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. మన శాస్త్రాల్లో ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. ఈ నక్షత్రాలన్నిటికీ చంద్రుడొక్కడే భర్త. కాబట్టి నక్షత్రాల పేర్లను పొరపాటున కూడా మీ పిల్లలకు పెట్టకండి. ఇక కొందరు అమ్మాయిలు తమ మెట్టినింటికి ఎంతో అదృష్టాన్ని తీసుకొస్తారని వాళ్లు కోడలిగా ఇంట్లో అడుగుపెడితే చాలు లక్ష్మీదేవి తలుపు తట్టినట్లేనట. ఎస్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే అమ్మాయిల వల్ల తమ భర్తకు అలాగే అత్తామామలకు బాగా కలిసి వస్తుందట. అలాగే ఎల్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే అమ్మాయిలు ఏ ఇంటికైతే కోడలుగా వస్తారో అలాంటి ఇళ్లలో పుష్కలంగా డబ్బు ఉంటుంది. అలాగే వి అక్షరంతో పేరు ప్రారంభమయ్యే అమ్మాయిలపై ఎల్లవేళలా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఈ అమ్మాయిలు రాకతో తన అత్తింటివారికి డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. ఎల్ అక్షరంతో పేరున్న అమ్మాయిలు కూడా చాలా అదృష్టవంతులు. ఈ అమ్మాయిల వల్ల తమ మెట్టినిల్లు త్వరలోనే ధనిక కుటుంబంగా మారుతుందట. ఇక మనలో చాలామంది పేర్లను మార్చుకుంటే కలిసొస్తుందని అనుకుంటారు. కానీ అది మీ మూఢనమ్మకమే. ఒకసారి పెట్టిన పేరును మార్చకూడదు. కానీ ఈ విషయానికి తెలియక చాలామంది పేర్లను మార్చేసుకుంటున్నారు. పిల్లలకు పెట్టే పేరు చాలా పొడవుగా ఉండకూడదు. ఈ రోజుల్లో చాలామంది తమ పిల్లలకు నిక్ నేమ్స్ పెట్టేస్తున్నారు. కానీ అలా అస్సలు పెట్టకూడదు. మామూలు పేరుతోనే మీ పిల్లలను పిలవాలి. అలాగే మనం పుట్టిన వారాన్ని బట్టి కూడా మన జాతకాన్ని నిర్ణయిస్తుందట. ఎవరితో పనిలేకుండా మీరు పుట్టిన వారాన్ని బట్టి మీ వ్యక్తిత్వం ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఆదివారం పుట్టిన వ్యక్తులు చాలా సున్నితంగా ఉంటారు. మీకు కోపం ఎక్కువగా ఉంటుంది. జీవితంలో త్వరగా స్థిరపడతారు. సోమవారం జన్మించిన వ్యక్తులు చాలా చాలా అదృష్టవంతులు. మీ కుటుంబానికి బాగా విలువ ఇస్తారు. సాయం చేసే లక్షణం ఉంటుంది. మంగళవారం పుట్టిన వారు చాలా ధైర్యవంతులు, అలాగే తెలివైన వ్యక్తులు. అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. ఇక బుధవారం జన్మించిన వ్యక్తులు బాగా డబ్బు సంపాదిస్తారు. త్వరగా ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. అలాగే గురువారం పుట్టిన వ్యక్తులు ఎంతో తెలివైనవారు. ప్రతి పనిలో విజయం సాధిస్తారు. శుక్రవారం పుట్టిన వ్యక్తులకు లక్ష్మీదేవి ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది. ఆరోగ్య విషయంలో మాత్రం కొన్ని సమస్యలు ఉంటాయి. ఇక శనివారం జన్మించిన వ్యక్తులు చాలా స్పెషల్ అనే చెప్పవచ్చు. కానీ ఒక్కోసారి ఎన్నో నిందలను పడాల్సి వస్తుంది. నమ్మిన వ్యక్తులే మోసం చేస్తారు. అలాగే మనం ఎక్కడైనా సంతకం చేసేటప్పుడు ఫుల్ నేమ్తోనే సిగ్నేచర్ చేయాలి. అలా చేస్తేనే మీ ఫ్యూచర్ బాగుంటుంది. షార్ట్ నేమ్తో సిగ్నేచర్ చేస్తే ఎన్నో కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. పేరు బలంతోనే మన జీవితం ఉంటుంది.
కాబట్టి ఒకటికి పదిసార్లు బాగా ఆలోచించి ఒక మంచి పేరుని సెలెక్ట్ చేయండి. వేద పండితుల సూచనల మేరకు మీ జన్మ జాతకం ప్రకారం పేర్లు పెట్టుకున్న వారికి మాత్రమే ఈ నియమాలన్నీ వర్తిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.